Welcome to our channel Telugu Adventures and Travelers YouTube channel. Antarvedi Andhra Pradesh రాష్ట్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఊరు. నాస్తిక్ లో పుట్టిన గోదావరి నది అంతర్వేదిలో డెడ్ ఎండ్ అవుతుంది. ఇప్పుడైతే మనం ఆ స్పాట్ దగ్గరకైతే వెళ్ళబోతున్నాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. ఆ స్పాట్ చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందంట. ఒకవైపు గోదావరి నది, ఒకవైపు మహాసముద్రం, రెండు స్పాట్స్ని కలిపే దగ్గరకైతే యాక్చువల్లీ షిప్పులు అయితే వెళ్ళాలి. వర్షం ఎక్కువ ఉండటంతో షిప్పులు అనేటివి లోపలికైతే వెళ్తలేవు. ఇక్కడ కనిపిస్తున్న లైట్ హౌస్ దగ్గరుండి దాదాపు మూడు కిలోమీటర్లు అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. నైట్ నుండి ఎక్కువ వర్షం అవడంతో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. దారి కూడా కరెక్ట్గా లేదు. మన సబ్స్క్రైబర్ల కోసం అయితే మేము మూడున్నర కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తాం. ఈ వీడియో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. వర్షాలు ఎక్కువగా పడటం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా చాలా మునిగిపోయింది. కాలేస్తే మోకాళ్ళ లోతు వరకు కూడా వాటర్ అనేది వస్తున్నాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న సన్నని రోడ్లో నుంచి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారా అండి మీరు అంతా ఇదంతా కూడా ఇది అంతర్వేదికి బీచ్ దగ్గరలో ఉన్న ఈ ప్రాంతాలు. ఇక్కడ దాదాపు ఒక పది పదిహేను గ్రామాలు ఉంటే కూడా ఇక్కడ వరకు ఖాళీ చేయించారంటే ఇదంతా కూడా ముప్పు ప్రాంతం అని చెప్తున్నారు. బట్ ఇక్కడ మనమైతే లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాలి. అసలు వర్షం లేకపోతే అయితే షిప్లో అయితే వెళ్ళి చూపిద్దాం అనుకున్నాం. దాదాపు ఇక్కడ ఒక టూ డేస్ మేము స్టే చేసినాం, కానీ వర్షం వల్ల కూడా ఎటు బయటికి రాలేకపోయినాం. కొంచెం ఇప్పుడు వర్షం తగ్గటం వల్ల ఇప్పుడైతే బయటకు వచ్చాం. కాకపోతే వాటర్ అనేది ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళాలంటే మాత్రం ఈ వాటర్లో నుంచే నడుచుకుంటూ మనం వెళ్ళాలంట. ఇక్కడ ఒక అన్న అడుగుతూ చెప్పారు, రోడ్డు మీద నుంచి అయితే వెళ్ళకండి, వాటర్ అనేది ఎక్కువగా ఉంది, మీరు ఫ్లో ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అయిద్దని చెప్పారు. బట్ మనమైతే ఇప్పుడు అక్కడ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళినాక ఇలాంటి బీచ్ వీడియోని అయితే మీరు ఎప్పటి ఇప్పటి వరకు అయితే ఎక్కడ చూసి ఉండకపోవచ్చు. మేబీ మీలో ఎవరైనా ఈ స్పాట్ దగ్గరకు వస్తే మాకు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనమైతే ఇందులో నుండే నడుచుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్లీ రోడ్డు అయితే ఇది మనం అక్కడికి వెళ్ళటానికి వాటర్ తోటి అయితే మొత్తం మునిగిపోయింది. చాలా లోపల లోతుగా అయితే ఉంటుందంట అక్కడ. వాటర్ కూడా చాలా ఫ్రెష్గానే ఉన్నాయి. చాలా అంటే చాలా ఫ్రెష్గా నీట్గా కనిపిస్తున్నాయి వాటర్ కూడా చూడటానికి. మన వర్షం వాటర్ కాబట్టి ఇది మురికి అనేది కూడా ఎక్కడా లేదు. అందులో గడ్డి మీద వాటర్ అనేది కూడా ఫ్లో అవుతున్నాయి. మీకు వీడియోలో చూస్తే నార్మల్గా ఇట్లా అలలు లాగా కనిపిస్తున్నాయి, కానీ లైవ్లో అయితే చాలా ప్రెషర్ తోటి వాటర్ వస్తున్నాయి. ఈ జాగ్రత్తగా అడుగులో అడుగేసుకుంటూ అయితే వెళ్ళాలి. కొంచెం దూరమే అనుకుంటా, మేబీ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది కావచ్చు ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. దగ్గరికి వెళ్తే మాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గానే ఉంది. ఆ గోదావరి సముద్ర పాయ అనేది రెండు కలిసే దగ్గర కూడా ఇక్కడ చెప్పేవారు కూడా చాలా చాలా అంటే బాగుంటుందని కూడా మనకి ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఊర్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. ఆల్మోస్ట్ అయితే బీచ్కి దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాము. ఇప్పుడు మీకు రైట్ సైడ్ కనిపిస్తుందంతా కూడా అక్కడ పైనుంచి గోదావరి నది ప్రవహిస్తూ ఉందంట. అక్కడ ఇంకా దగ్గరకు వెళ్తే ఒక బెస్ట్ విజువల్స్ కనిపిస్తాయని అయితే మనకి ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. ఇందాక మనం వచ్చిన రోడ్డు అది, ఆ వాటర్లో నుంచే మనం వచ్చినాం నడుచుకుంటూ. అసలు ఈ అంతర్వేది బీచ్కి రావాలి అంటే మెయిన్ రోడ్ మార్గం అయితే అంతర్వేది ఊర్లోనే ఉంది. ఈ అంతర్వేది ఊరు దగ్గర నుండి లైట్ హౌస్ రావడానికి దాదాపు ఫైవ్ కిలోమీటర్స్. ఈ లైట్ హౌస్ దగ్గర నుండి మనం ఈ గోదావరి నది ఉన్ను మహాసముద్రం కలిసే దగ్గరికి వెళ్ళాలంటే approximately three and half kilometres ఉంటుంది. మామూలుగా అయితే షిప్లో షిప్లో అయితే వెళ్ళొచ్చు. అక్కడ హార్బర్ ఉంటుందంట. హార్బర్ దగ్గర నుంచి అయితే టికెట్ వాళ్ళు తీసుకొని ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసేసుకొని మనం షిప్లో అయితే తీసుకువెళ్తారు. వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు బాగా నడుచుకుంటే వెళ్ళాలని చెప్పి అయితే మనకైతే ఒక షార్ట్ కట్ వే అయితే చూపించారు. షార్ట్ కట్ కూడా దాదాపు ఒక రెండున్నర కిలోమీటర్లు అయితే ఉంది. ఇది గోదావరి నది పిల్ల కాలువ కావచ్చు. ఇక్కడ ఫ్లో అయ్యే చిన్న కాలువ ఉంది కదా, ఇదంతా కూడా గోదావరి నది పిల్ల కాలువ అనుకుంటా. వాటర్ కూడా మంచి ఫ్రెష్గానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా. ఇది దాటి అయితే మనము ముందుకు వెళ్ళాలి. ఆల్మోస్ట్ అయితే బీచ్ లోపలికి వచ్చేసాము. దాదాపు రెండున్నర కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాకైతే బీచ్ ఎంటర్ అయిపోయాము. మీకు రైట్ సైడ్ కనిపిస్తుందంతా కూడా గోదావరి నది. నాస్తిక్ లో పుట్టిన గోదావరి నది అనేక రాష్ట్రాలు దాటుకుంటూ దాటుకుంటూ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అంతర్వేది మహాసముద్రంలో అయితే కనిపి కలుస్తుంది. ఇక్కడ చూడటానికి కూడా ఈ విజువల్స్ అనేది చాలా అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. మీకు ముందు కనిపించే వాటర్ అంతా కూడా మహాసముద్రం వాటరు. ఆ దాని వెనకాల ఉన్న బ్రౌన్ కలర్ వాటర్ అంతా కూడా గోదావరి నది. అక్కడ పైనుంచి వచ్చే గట్టు ఉంది కదా, అక్కడ నుంచి కూడా అనేక రాష్ట్రాలు దాటుకుంటూ కొన్ని వేల కిలోమీటర్లు ట్రావెలింగ్ చేస్తూ వచ్చిన ఈ గోదావరి నది అంతర్వేది మహాసముద్రంలో అయితే డెడ్ ఎండ్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అద్భుతమైన విజువల్స్ చూడటానికి కూడా ఇటు రెండు వేల నుంచి వెళ్ళితే అలలు అయితే కొట్టుకుంటున్నాయి. ఒక దిక్కు మహాసముద్రము, మరోవైపు అయితే గోదావరి నది అలలు, రెండు అలలు కూడా కొట్టేసుకొని ముందుకైతే ఇట్లా ఎగిరిపడుతున్నాయి. మీరు దూరంగా చూడొచ్చు. అక్కడ వరకు వెళ్ళాలంటే మాత్రం షిప్లోనే వెళ్ళాలి అంట. షిప్ అయితే ఇప్పుడు వర్షాకాలంలో అయితే అవైలబుల్ అవైలబుల్గా ఉండవంట. మన ఏది సమ్మర్ అండ్ వింటర్లో అయితే ఇక్కడ షిప్ షిప్లో అయితే తీసుకొని వెళ్తారనేది మనకు చెప్పారు. చూడటానికి కూడా అద్భుతమైన అడ్వెంచర్స్ అయితే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ అంతర్వేదిలో ఉన్న బీచ్ వ్యూ పాయింట్ దగ్గరికి రావాలి అనుకుంటే మెయిన్ ప్రధాన గుర్తు ఏంటంటే మనకి లైట్ హౌస్. అంతర్వేదిలో ఉన్న లైట్ హౌస్ దగ్గర అంతర్వేది నుండి లైట్ హౌస్ వరకు అయితే ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ లైట్ హౌస్ దగ్గర నుండి అయితే బీ బీచ్ వ్యూ పాయింట్ వరకు అయితే త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇందాక మనం షార్ట్ కట్ వచ్చాం కదా, మనం నడుచుకుంటూ వస్తే మాత్రం రెండున్నర కిలోమీటర్లు అయితే వచ్చేసాము. ఈ లైట్ హౌస్ పక్క నుండి ఆ పొలాల మధ్యలోకి వెళ్ళి అయితే మనం నడుచుకుంటూ రాగానైతే ఈ సముద్రము గోదావరి నది కలిస్తే మెయిన్ వ్యూ పాయింట్ దగ్గరకైతే మనం రావచ్చు. మీలో ఎవరైనా ఈ అంతర్వేది ప్రాంతానికి వస్తే మాత్రం ఈ మహాసముద్రం గోదావరి నది కలిసే పాయింట్ని అయితే మిస్ చేయకండి. లైవ్లో చూడటానికి అయితే ఒక అద్భుతమైన లొకేషన్స్ చాలా అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.